చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి అధికారంలోకి వచ్చినటువంటి ఈ తొమ్మిది నెలల కాలంలో చాలా అంశాల మీద చర్చ జరిగింది. చర్చ అంటే కూడా ప్రభుత్వం తీవ్రమైన విమర్శలు ఎదుర్కొన్నారు. దౌర్జన్యాలు, దాడులు, అప్పులు, కక్ష సాధింపులు, రెడ్ బుక్ అని రకరకాల కేసులు, హైకోర్టు నుంచి కూడా చివాట్లు, ఒకటేమిటి అన్నీ. అయితే తొమ్మిది నెలల నుంచి మనం గమనిస్తే బేసిక్గా అధికార పార్టీల మీద, అధికార అంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మీద విపక్షాల నుంచి వచ్చే విమర్శ ఏంటి? మా ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు అని. కానీ ఈ తొమ్మిది నెలల కాలం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ అనే ఆరోపణ చంద్రబాబు నాయుడు సర్కార్ మీద రాలేదు. బట్ తాజాగా మాజీ మంత్రి పేర్ని నాని గారు మా ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు అని చెప్పి డైరెక్ట్గా వ్యక్తి పేర్లతో సహా చెప్పేశారు. అంటే పేర్ని నాని గారు ఏమంటారు, చంద్రబాబు నాయుడు గారి బంధువు ప్రకాష్ అట, ఆయన విజయవాడ రమేష్ హాస్పిటల్ దగ్గరే ఒక ఆఫీస్ పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, దిగ ద్వితీయ శ్రేణి ఏమంటారు నాయకులు, చివరికి వాళ్ళ భార్యల ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నారు అన్నారు. నా ఫోన్ ట్యాప్ చేస్తే నేనేమీ భయపడను, మా నాయకులు కార్యకర్తలు వాళ్ళ ఫోన్లు ఎందుకు ట్యాప్ చేస్తున్నారు, వాళ్ళ భార్యల ఫోన్లు కూడా ఎందుకు ట్యాప్ చేస్తున్నారు అని చెప్పి, అది కూడా చంద్రబాబు నాయుడు గారి బంధువు అన్నారు, ప్రకాష్ అన్నారు, రమేష్ హాస్పిటల్ దగ్గరలో ఒక ఆఫీస్ పెట్టి ట్యాపింగ్ చేశారు అని అన్నారు. చాలా తీవ్రమైన అలిగేషనే. దీని మీద ప్రభుత్వం ఎట్లా స్పందిస్తుంది, అధికార పార్టీలు ఏ విధమైన విమర్శలు చేస్తాయి అన్నది ఒక ప్రశ్నే. అండ్ ఒక ముఖ్యమంత్రి గారి బంధువు పేరే చెప్పి నేరుగా వైసీపీ కీలక నేతనే విమర్శలు చేసిన తర్వాత, సంచలనమైనటువంటి విమర్శల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని మీద ఎలా ముందుకెళ్తుంది అన్నది మరో ప్రశ్న. పక్కన తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలతోటి, ఆ కేసులతోటి ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన వ్యక్తి దేశాన్ని విడిచిపెట్టిపోయి ఎక్కడ వేరే దేశాల్లో తలదాచుకుంటున్నారు. చాలామంది జైలు పాలయ్యారు, చాలా తీవ్రమైనటువంటి కేసులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ చేశారు అని, విచ్చలవిడిగా చేశారని రకరకాల ఆధారాలను పోలీసులు అయితే కోర్టుకు సమర్పిస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు తొమ్మిది నెలల కాలంలో వైసీపీ కీలక నాయకుల నుంచి ఫస్ట్ టైం, అది కూడా పేర్ని నాని గారు లాంటి వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది. వైసీపీలో ముఖ్య నేత చాలా ముఖ్యమంత్రి గారి బంధువు పేరు చెప్పి మరీ విమర్శలు చేశారు. రమేష్ హాస్పిటల్ దగ్గరలో ఒక ఆఫీస్ పెట్టి మరీ చేస్తున్నారన్నారు. వైసీపీ నాయకుల కార్యకర్తల భార్యల ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నారు అంటున్నారు.
మరి ఈ అంశం మీద, ఫోన్ ట్యాపింగ్ మీద వైసీపీ తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఏ విధంగా సంస్థలకు ఏ విధంగా దీని మీద ఫిర్యాదులకు వెళ్తారు అన్నది ఒకటి, అధికార కూటమి ఎట్లా స్పందిస్తుంది అన్నది ఒకటి. బట్ ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఏవి బయటకు రావు, ఇటువంటివి ఏమి కొత్త కాదు, రెగ్యులర్గా ఇవి జరుగుతూనే ఉంటాయి ఆరోపణలు అవి ఇవి. మరి ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా సీరియస్ అంశం, చాలా చాలా సీరియస్ అంశం. మరి పేర్ని నాని గారి ఆరోపణల్లో ఎంతవరకు వర్తుంది, ఎంతవరకు డెప్త్ ఉంది, what is what అన్న సంగతి తెలియదు. కానీ మొత్తం మీద అయితే డైరెక్ట్గానే ముఖ్యమంత్రి గారి బంధువు పేరే చెప్పి విమర్శలకు దిగడం ఇంట్రెస్టింగ్.